హలో పీపుల్, ఈరోజు అయితే మేము Pulihora ఛలెంజ్ చేస్తున్నాం. సో ఇద్దరికి ఈక్వల్ క్వాంటిటీ అయితే పెట్టినా, వాటర్ కూడా పెట్టినా, ఇద్దరం 100 100 అనుకున్నాం. సో ఎవరు విన్ అయితే వాళ్ళకి 200.
ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేసేస్తున్నాం మళ్ళా. ఓకేనా, రెడీ స్టార్ట్. Challenge వీడియోలు గబగబ ఎట్లా తింటారు.
అదే Challenge అంటారు. అన్నీ గొంతురికే ఛాలెంజ్లే అవుతున్నాయి మాకు. సో నాకైతే Pulihora చాలా ఇష్టం, మా ఆయనకు అంత ఇష్టం ఉండదు. ఆయన Pulihora అలా అన్నీ ఏర్పెట్టేసి ఉత్తి అన్నం అన్నం తింటాడు.
Pulihora తిన్నాక నాకు గణేష్ పండుగనే గుర్తొస్తుంది. ప్రతి గణేష్ పండగకి ప్రతి గణేష్ దగ్గరికి పోయి Pulihora తెచ్చుకుంటుంటున్నాను.
నేను కూడా సేమ్. ప్రసాదం Pulihora అంటే నాకు చాలా ఇష్టం. ఎక్కడ టెంపుల్స్ ఉన్నా అక్కడ పోయి టెంపుల్స్ దగ్గర వినాయకుని దగ్గర ఇచ్చిన Pulihora ఆ టేస్ట్ ఎంత ట్రై చేసినా రానే రాదు అసలు. ఆ సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు.
ఇలా ఈ Challenge ఖచ్చితంగా విన్నావా? అట్లా అయ్యపోయింది. దెబ్బ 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 తింటుంది అది.
Challenge అంటే ఫాస్ట్ నువ్వు తిను.
దొంగనే పడబడ్డట్టు.
200 వేసుకోవద్దా ఫ్రెండ్స్?
నిదానంగా తిన్నదా దెబ్బ దెబ్బ తిన్నదా? అయిపోయింది అది.
ఫాస్ట్ ఫార్వర్డ్ తినేసిన ఫ్రెండ్స్. Last book Food ఛాలెంజెస్ మనతో కష్టం. సో మొత్తానికి మా ఆయన కొంచెం Pulihora ఉండిపోయింది. యాక్చువల్గా ఈక్వల్ క్వాంటిటీ పెట్టిన, ఇంకొక ముద్ద నేనే ఎక్కువ పెట్టుకున్నా కానీ ఆయనకైతే ఇంకా తక్కువ పెట్టినా. సో మొత్తానికి 200 నేను విన్ అయినా. పోయినసారి ఏం అనుకోలేం కదా, అందుకే ఈసారి 100 100 అయితే అనుకున్నాం అనమాట.
సరే, 200 తోటి ఏం చేస్తావు ప్రతిభ?
సో నేనైతే ఏమనుకుంటున్నా అంటే యాక్చువల్గా Food ఛాలెంజ్లో విన్ అయినాయి ఏదైనా Food పర్పస్ వాడదాం అనుకుంటున్నా. సో ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి 200తోని నేను ఒక పూట అయినా సరే కడుపు నింపాలనుకుంటున్నా. అది ఒకరైనా అవ్వచ్చు, ఇద్దరైనా అవ్వచ్చు. సో అది నేను అనుకుంటున్నా. ఇప్పటి నుంచి ఏ Food Challenge విన్ అయినా కూడా అందులో ఎంతైనా సరే 100 అయినా 50 రూపీస్ అయినా సరే టిఫిన్ అయినా వస్తుంది కదా, అదైనా సరే ఎవరికైనా డొనేట్ చేద్దామని అయితే అనుకున్నా అనమాట. ఇదైతే ఒక మంచి పర్పస్ మీద అనుకుంటున్నా. సో మీలో ఎంతమందికి నా ఐడియా నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా?
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా మరి? బాయ్.
బాయ్.